ఓకే, హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, మీరు చూస్తున్న ఈ చెట్లు రెండు అంట్లు తీసుకున్నాం. మునగ చెట్లు ఇవి,
డ్రమ్ స్టిక్
డ్రమ్ స్టిక్స్ అంటారు. ఇవి మనం నిన్న ఒక ఆయన వస్తే హైబ్రిడ్ అనమాట. ఇవి త్వరగా కాసేస్తాయంట. ఎంతవరకు కాసేస్తాయి ఏంటనేది చూద్దాం. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి రాజమండ్రి ఆ ప్రాంతం నుంచి వచ్చినాయి అంట, తడిపిలంక ఇంకా అవతల నుంచి.
తడిపిలంక.
ఓకే, ఇవి మనం ఇప్పుడు పాద్దామండి. తీసుకువెళ్ళి గొయ్యి తీసి మనం మంచి ఎండ ఉన్న ప్లేస్లో మనం పాద్దాము. ఒకసారి వెయిట్ చేయండి.
అతను చెప్పాడు రావులపాలెం అంటాను.
ఆయనది రావులపాలెం, కానీ అక్కడి నుంచి తీసుకొస్తారు.
అప్ చేయొద్దు, ఇచ్చండి.
ఓకే, తీసుకో, ఇలా తీసుకో.
అప్ చేయొద్దు, ఇచ్చండి.
జస్ట్ నేను రెండు తీసుకుంటాను. అక్కడికి వెళ్ళి ఇక చూసారా చూసారా కరెక్ట్గా మనం ఇప్పుడు వీటిని పాదుతాం. తాడు ఉంది పైన, చూసుకుని రావాలి. మనకు ప్లేస్ ఉంది, ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఉంది, కానీ కొంచెం ఈ ఇటక అవి ఉన్నాయి కదా, ఇంకా మొక్కలు అంట్లు మంచి మంచిగా పాతొచ్చు. మనం ఈ ప్లేస్లో సెట్ చేసాం. ఇలా వచ్చి అక్కడికి వచ్చి ఇప్పుడు ఇలా
బకెట్ పెట్టేసుకొని వెళ్ళిపోతాయి. ఏ లక్కీ,
రైట్ గోతులు తీసి ఉంచాం. జస్ట్ ఈ హైట్లో మనం వర్షాకాలం వర్షాకాలం ఏంటంటే మనకి ఇక్కడ నీళ్లు నిలుస్తాయి కొంచెం.
ఇదిగోనండి అవి పెట్టడానికి
వర్షాకాలం నీళ్లు నిలిచిపోతాయి, అందుకు కొంచెం మెరక ఇదే ప్లేస్. మనకు వర్షాకాలం ఇక్కడ అంతా నీళ్లు నిలుస్తాయి. అది ఇక్కడ పాతున్నాం అనమాట. ఈ రెండు మొక్కలు చూద్దాం ఎంతవరకు కాస్తాయో మనం చూపిస్తాను కదా.
తొందరగా కాసేస్తే పెద్ద పెద్ద ములక్కాడలు వస్తాయని చెప్పారు ఆయన.
తొందరగా కాసిస్తే ఫస్ట్ ఇవి ఇలా ఇలా చింపేసి జస్ట్ ఎర్రగా ఉన్నది చూసారా మట్టి, జస్ట్ ఆ కవర్ తీసి అమ్మో జస్ట్ అలా తీసి అంతే. అయ్యో కదిలిపోతుంది, మట్టితోటే పాతేయాలన్నమాట. ఓకే,
నీళ్ళు
కొంచెం నీళ్ళు వేద్దాం.
ఇది ఇప్పుడు ఈ బెడ్ అంతా కరిగిపోద్ది అనమాట. అదిగో ఏర్లు పట్టింది, ఏర్లు చూసా, ఏర్లు బయటకు వచ్చినాయి ఇప్పుడు. అదిగో ఏర్లు అనమాట ఇవి. ఇప్పుడు ఈ మట్టి వేస్తాం కదా, ఈ మట్టి వేసి కొంచెం పైది ఇలా వేసి పరిచేస్తాం.
నీళ్ళు వేస్తే మనం నిలిచేలాగా.
ఇప్పుడు ఇది బిగిస్తుంది అనమాట, ఏరుకి అది బాగా లాక్కుని బిగిస్తుంది. కొంచెం బాగా రెండు ఒక చోట పాతుతున్నాం, ఎందుకంటే ప్లేసులు మనకు తక్కువ ఉంది ఇప్పుడు ఇక్కడ.
ఎందుకంటే వర్క్ చేయించడానికి కంకర ఇటుక అన్ని మెటీరియల్ దింపాం కాబట్టి.
పైగా రెండు చెట్లు జంటగా ఎదుగుతాయి కదా, జంటగా మాటలు చెప్పుకుంటూ ఎదుగుతాయని చెప్పి రెండింటికి వేస్తున్నాను. జస్ట్ ఇలాగ కొంచెం మూవ్ చేస్తే సరిపోద్ది, బిగిసిపోద్ది అన్నమాట పొద్దునకి. ఇప్పుడు తర్వాత మనం ఇలా చుట్టూరు ముద్రించుకుని పరి చేసుకోవాలి, వాటర్ వేసుకోవటం. జస్ట్ ఇలా పరి చేసుకుంటే మనకు నీళ్ళు నిలుస్తాయి అనమాట. డైలీ ప్రొద్దుట సాయంత్రం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉంటే బ్రతికేస్తాయి
సమ్మర్ టైంలో అయితే ఎక్కువ వేసుకోవాలి రెండు పూట్లను.
అదనమాట.
ఇప్పుడైతే పర్వాలేదు,
ఇప్పుడైతే ఒక పూట వేసినా సరిపోతాయి, ఎక్కువ నీళ్ళు వేసినా కానీ యువక యువక వేస్తుంది అనమాట, యువక వేస్తుంది అనమాట.
వింటర్ కాబట్టి మట్టి చెమ్మ ఉంది కదా, అందుకనే కొంచెం మెరక మీద కూడా మేము వేయటం జరుగుతుంది. ఇప్పుడు
ఇది ఇలాగా చేస్తే కోళ్ళు లేవులే మనకి, కోళ్ళు ఉంటే దువ్వేస్తాయి.
ట్రై చేద్దాం, త్వరలోనే అవి కూడా చూపిస్తాం మేము.
త్వరలో ఒక రెండు మూడు కోళ్ళు వేసుకుందాం, అంటే బంద్ వస్తు గట్టిగా అల్లరి చిల్లరగా తిరగకుండా దాన్ని బంధించేసుకుని వేయాలి. ఇప్పుడు ఇది దీంట్లో కొంచెం నీళ్ళు వేసి ఉంచేస్తాం. ఇలా పైనుంచి కొంచెం జల్లితే ప్రాణం లెగిసి వస్తుంది. ఇప్పుడు ఇది నిన్న కొన్నాం, టైం కుదరలే, చూసారా?
సరిపోతాయండి, వేరే మొక్కలకు సరిపోవు, నీళ్ళు ఎక్కువ అయిపోతాయి మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఒకటి రెడీ అయిపోయింది.
అది మూడు తీసేయండి, అది
అవి రావు. ఇది సర్వే, ఇది కరివేపాకు మొక్క, ఇది వచ్చేసింది వచ్చేసింది ఇది అంటే కానీ బ్రతకలేదు.
వచ్చేసింది, ఆఫ్ చేసింది. ఓకే, అది కర్రీ లీవ్స్, కర్రీ లీవ్స్ ట్రీ అది పోయింది.
కర్రీ లీవ్స్ అనమాట. మామిడిది అనుకుంటా, మామిడిది అనుకుంటా. జస్ట్ మెల్లిగా తట్టించి జస్ట్ ఇలా పెట్టేస్తాం. చూసా, పెట్టేసాం. రైట్, ఇది కూడా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసాం అనుకోండి, ఆ ఉండ కరిగిపోద్ది. ఇది అంటు కట్టారు కదా, అలా వేసేప్పుడు కలవాలి.
కొంచెం జస్ట్ ఏరు దిగుతుంది అనమాట ఇది. దాన్ని ఇలాగా పై మొక్క వేసుకుని మందు పెడితే దీనికి త్వరగానే కాసేస్తాయి. కొంచెం యూరియాని లేదంటే పెంటని,
ఈ కొమ్మ చూసారా? ఇది ఇది మొగ్గలు వేస్తున్నట్టు కనపడుతుంది నాకు.
డ్రై పెంట లేదు లేదు అది చిగురు అలా వస్తుంది.
ఆకులేనా? చిగురా? ఓకే ఓకే, మొగ్గలేమనుకున్నాను.
తర్వాత లేదు ఇంకా లేదు ఇంకా లేదు.
హైబ్రిడ్ అన్నారు కదా.
హైబ్రిడ్ అంటే కొంచెం బ్రతకాలి, పైకి రావాలి మొత్తం, అప్పుడు వస్తుంది. జస్ట్ ఇలా పాతేసి మనం నీళ్ళు వెళ్ళిపోకుండా మనం కొంచెం ఇది కొంచెం విరిగింది. ఓకే రైట్, ఇది రెడీ అయిపోయింది. రెండింటికి కలిపి వేసుకోవచ్చు తర్వాత. ఓకే అయిపోయింది. సందలాడిపోతుంది అంటే సందలాడి మనం సందకాడ వీటిని పాతాలి.
ఇది చేస్తే మార్నింగ్ టైం పత్తి పెట్టాలి, లేదంటే ఈవినింగ్ అయినా చేయాలి.
మార్నింగ్ టైం కానీ సందకాడ కానీ మనం పాతి పెడితే అదే అనమాట
ఆఫ్టర్నూన్ అయితే చేయకూడదు, ఎందుకంటే ఎండకి వాడిపోయినట్టు అయిపోతాయి, బ్రతికే అవకాశం తక్కువగా ఉంటుంది అనమాట.
అది.
అందుకని ఇది ఈవినింగ్లో అయినా మార్నింగ్ టైంలో అయినా చేయాలి.
ఓకే
అందుకే మార్నింగ్ సమయం కుదరలేదు మాకు, ఈవినింగ్ టైంని ఇలా చేసాం.
రెడీ
ట్విన్స్ లాగా ఉన్నాయి కదండి, ట్విన్స్ ఇవి. ఓకే, ఇది మరి ఆయన అయితే చెప్పారు తొందరగా కాయలు కాసేస్తాయని.
ట్విన్స్ అనమాట. చూద్దాం చూద్దాం.
ఎంతవరకు కాస్తాయో ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటాం, రోజు మేము చూపిస్తాం.
ఈరోజు మనం వీడియో అప్లోడ్ చేస్తాం కదా రేపు, కరెక్ట్గా డేట్ తెలిసిపోద్ది మనకి.
ఓకేనా? ఓకే రండి, thank you. అవును
ఓకే డేట్ తెలిసిపోద్ది, ఎన్ని రోజులు కాసిందో మనం వీడియో పెడదాం.
అవును, ఇగో మా బర్రెలు మేతకెళ్ళి వచ్చేసినాయి అప్పుడు చేస్తాను.
ఓకేనా? చిట్టు పెడుతున్నారు, చిట్టు తింటున్నాయి, దానా దానా తింటున్నాయి. ఓకే ఇది మనం ఇలా నీళ్ళు వేసుకుంటాం చక్కగా, వాళ్ళు కడుక్కుని ఫ్రెష్గా మనం సాల్తీలు కడిగేసుకుని ఇది మళ్ళీ ఎప్పటికప్పుడు కడిగేసుకుని పెట్టుకోవాలి, పాడైపోద్ది లేకపోతే. ఏ లక్కీ రెడీ అయిపోయింది.
మేము పని చేసిన చోటల్లా అలా వస్తుంది, కూర్చుంటుంది. Hi Lucky, hi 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 hi.
Okay right, మన పని అయిపోయింది. వచ్చి అది గేటే లేదు, ఆ గేట్ కూడా చూపించు, పెద్ద గేట్ అది మన గార్డెన్కి గేట్ అనమాట అది.
ఉండు లక్కీ, ఉండు ఉండు ఉండు. ఇది లోపలికి వెళ్ళిపోకుండా ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి.
ఏ అరే
అప్పుడు పడిపోయింది.
నిజంగానే దుబాయ్లో పెరిగినట్టున్నావు నువ్వు. ఓకే, కిందకి ఎలాడి కట్టేది
ఓకే, ఇదండి గేట్. మేము లోపలికి వెళ్ళాలి. ఆ చెట్టు దగ్గర కట్టే కనుక ఇది
అంతే. ఇందా
రా లక్కీ, రా రా దా
నీ మాటలు వినిపించవు, స్పీకర్ నా దగ్గర ఉంది, ఓ మాట్లాడేసుకుంటున్నా.
దా.
ఓకే
వచ్చేస్తుంది.
ఇందా అటు చూపించు.
అయితే
ఇందా. ఓకే, అవి మన బర్రెలు వచ్చాయి.
ఇప్పుడు ఈవిడ పొద్దు నుంచి ఇక్కడ కూర్చుంది. ఇది కూడా అలా అవుతుంది కదా, అనమాట.
ఇదిగో నా దగ్గర ఉంది స్పీకర్. దా పాలు కోసం టీయా?
ఏమంటుంది?
టీ అయ్యి మరి మధ్యాహ్నం టీ తాగలేదు అది. అది అంతే, తాగే టీ తాగుతుంది. కాలుతుందా? టీ తాగుతుంది. ఓకే అండి, ఇప్పుడు దా క్లోజ్ చేసేస్తున్నావా?